అష్టాదశ శక్తి పీఠాలలో ఏడవది మహాలక్ష్మీదేవి శక్తిపీఠం. మహాలక్ష్మీదేవి శక్తిపీఠం మహారాష్ట్రలోని kolhapur క్షేత్రంలో ఈ శక్తిపీఠం ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క నేత్రాలు పడినట్లుగా చెప్తారు. ఇక్కడ అమ్మవారు మహాలక్ష్మీదేవిగా కొలువై ఉంది. ఇక్కడ అమ్మవారును స్థానికులు అంబాబాయి, భవానీమాత అని, కరవీరవాసిని అని కూడా పిలుస్తారు. ప్రళయకాలంలో నీటిలో మునిగిపోయిన ఈ క్షేత్రాన్ని మహాలక్ష్మీదేవి తన కరములతో పైకి లేపిందట. అందుచేతనే ఈ క్షేత్రమునకు కరవీర క్షేత్రము అని పేరు వచ్చింది. క్షేత్ర పురాణ గాథ. పూర్వం కొల్హుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం కఠోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుని మెప్పు పొంది యుద్ధంలో అందరిపైన విజయం లభించేటట్టు వరం పొందాడు. ఆ వరగర్వంతో అన్ని రాజ్యాలను జయించి ఆ తరువాత లోకాలను జయించాలని బయలుదేరాడు. అప్పుడు తన రాజ్యభారాన్ని పెద్ద కుమారుడైన కరవీరునికి అప్పగించాడు. మిగిలిన ముగ్గురు సోదరులను సహాయకులుగా చేసుకున్నాడు. వీరు నలుగురు కలిసి జనులను, ఋషులను, మునులను బాధించి యజ్ఞయాగాది క్రతువులను ధ్వంసం చేసేవారు. వారి బాధలను భరించలేక దేవతలు పరమేశ్వరుని ప్రార్థించారు. అంతట పరమేశ్వరుడు కరవీరుని తన ముగ్గురు సోదరులను సంహరించాడు. తన కుమారుల మరణవార్త విని కొల్హుడు తన రాజ్యానికి తిరిగి వచ్చి ఎంతగానో దుఃఖించాడు. దేవతలపై పగ పెంచుకున్నాడు. వారిపై ప్రతీకారాన్ని తీర్చుకునేందుకు వారిని హింసించేవాడు. తుదకు కొల్హుడు పెట్టే హింసలను భరించలేక ఆ మహాలక్ష్మీదేవిని ప్రార్థించారు దేవతలు. ఆ ఆదిపరాశక్తి కొల్హుడిని సంహరించింది. ఆ కొల్ కొల్హుని కోరికతో ఆ మహాలక్ష్మీదేవి కొల్హాపురంలోనే వెలసింది. కొల్హుని చంపబడిన ప్రదేశం కనుక కొల్హాపురంగా పేరు ప్రఖ్యాతిగాంచినది. ఇక్కడ చేసిన చిన్న దానం కూడా మేరు పర్వతమంత ఫలితం వస్తుందని చెబుతారు. ఈ కొల్హాపురు సముద్రమట్టానికి ఐదు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంది. కొల్హాపురి క్షేత్రంలో మహాలక్ష్మీదేవి నాలుగు చేతులు కలిగి క్రింద కుడి చేతిలో మాధీఫలం పైన కుడి చేతిలో పెద్ద గద, పైన ఎడమ చేతిలో డాలు, క్రింది ఎడమ చేతిలో పానపాత్ర ధరించి ఉంది. శిరస్సు పైన ఒక నాగపడగ, దానిలో శివలింగం, యోనిముద్ర ఉన్నాయి. చంద్రఘంటాదేవి కిరీటంలోని గంటయే లక్ష్మీదేవి కిరీటంలో శివలింగంగా మారిందని పెద్దలు చెబుతారు. అనసూయ యాత్రి పుత్రుడైన దత్తాత్రేయుడు ప్రతిరోజు మధ్యాహ్నం లక్ష్మీదేవి దగ్గరకు వచ్చి భిక్షను స్వీకరించేవాడట. వింధ్య పర్వతము యొక్క గర్వమణచిన అగస్త్యుడు కొల్హాపురి క్షేత్ర దర్శనం చేసుకొని మహాలక్ష్మీదేవిని సేవించి ఆ అమ్మ యొక్క సాక్షాత్కారాన్ని పొందాడట. ఇక్కడ గర్భాలయంలోకి భక్తులు ఎవరైనా సరే వెళ్ళి ముట్టుకొని నమస్కరించుకోవచ్చు. పుష్పాలతోనూ కుంకుమతోనూ పూజించుకోవచ్చును. గర్భాలయంలోకి పురుషులను మాత్రమే అనుమతిస్తారు. స్త్రీలకు గర్భాలయంలోకి ప్రవేశం లేదు. దోవతి, ఉత్తరీయం ధరించిన పురుషులు ఎవరైనా నేరుగా వెళ్ళి సేవించుకోవచ్చును. యాత్రా మార్గము: మహారాష్ట్రలోని పూణే హుబ్లీ రైలు మార్గంలో మీరజ్ స్టేషన్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. హైదరాబాద్, తిరుపతి నుండి కొల్హాపూర్కు రైలు సౌకర్యం నేరుగా ఉంది.